హరీష్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా ఆటో డ్రైవర్లను కడుపులో పెట్టుకుని సాదుకుంటా ఫౌండేషన్ ద్వారా ఆటో డ్రైవర్ల కుటుంబాలకు చేయిత స్థానిక రామగుండం కార్పొరేషన్ పరిధిలోని సీతానగర్ లో నివాసం ఉంటున్న అస్లం తన ఇంటి ముందున్న ఆటో ప్రమాద వశాత్తు అగ్నితో దగ్ధం చేయడంతో జీవనోపాధిని కోల్పోయిన అస్లం వారి కుటుంబానికి వేరస్ పార్టీ నాయకులు హరీష్ రెడ్డి ఫౌండేషన్ వ్యవస్థాపకులు వ్యాల హరీష్ రెడ్డి పదివేలు ఆటో డ్రైవర్ అస్లం వారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జాహిద్ పాషా పోలాడి శ్రీనివాసరావు మెరుగు చంద్రమౌళి కృష్ణ స్వామి మురుగు వంశీకృష్ణ నడిపేలు సాయి బొట్ల పోషం ఆటో యూనియన్ నాయకులు కడారి శ్రీహరి అనుబాయ్ ఎలకపల్లి అంజయ్య మధు బండిరాజు మైనార్టీ నాయకులు ముజీబ్ తదితరులు పాల్గొన్నారు రెండు నిమిషాలు నిలబడండి એને સિનર્જી કેવિલ ચેન એની ગ્લાસ એટલોને આની હાલ તો બધું વારું పట్టణానికి చెందినటువంటి ఈ సీతానగర్ కాలనీకి చెందినటువంటి సోదరుడు అస్లాం ఆటో డ్రైవర్గా జీవనం కొనసాగిస్తున్నాడు బాబు అయితే ఒక వారం పది రోజుల క్రితం నాకు ఇక్కడ ఉన్నటువంటి మా సోదరుడు శ్రీధర్ గారు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఈ సోదరుడు అస్లాంది ఈ బ్రదర్ది తనకి జీవనోపాధి కలిగిస్తున్నటువంటి ఆటో అనుమానాస్పద రీతిలో మరి దగ్ధం అవడం జరిగింది కాలిపోయింది తన జీవనాధారం కోల్పోయినాడు అని చెప్పేసి బ్రీదర్ సోదరుడు చెప్పేసరికి నేను ఖచ్చితంగా కొంచెం బాధ అనిపించి మరొక రోజు మనం ఒక చిన్న కార్యక్రమం చేసుకుందాం వాడికి వచ్చి మన బ్రదర్కి కొంత మన ఫౌండేషన్ తరఫున హెల్ప్ చేద్దామని ఒక ఉద్దేశంతో ఈరోజు కొంత సాయం అందించడం జరిగింది గతంలో కూడా మీకు గుర్తుంటే మా నాయకులు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ ఒక పిలుపునివ్వడం జరిగిందండి ఈ నియోజకవర్గంలో ఎందరైతే ఆటో డ్రైవర్ ఉన్నారో ఎవరికైనా మన ప్రాబ్లం ఉన్నా కానీ మరీ ముఖ్యంగా ఎవరైనా మరణిస్తే మరణిస్తే కనుక వారి కుటుంబానికి నా ఫౌండేషన్ వ్యాల హరీష్ రెడ్డి ఫౌండేషన్ తరఫున ఆ కుటుంబానికి మరణించినటువంటి కుటుంబానికి కొంత తోడ్పాటు ఇవ్వాలని చెప్పేసి పది పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా పూనుకొని అదే రోజు మరి అకాల మరణం చెందినటువంటి ఒక ఇరవై మంది ఆటో డ్రైవర్ కుటుంబాలకి ఆ రోజు రెండు లక్షల రూపాయలు అందివ్వడం జరిగింది అలాగే దాని తర్వాత కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఆటో డ్రైవర్లు కూడా సాయం అందించడం జరిగింది మరి కష్టాల్లో ఉన్న వారికి తోడ్పాటుగా ఈ రోజు కూడా ఈ మిత్రుడి ఈ పాప ఆటో దగ్ధం అయిపోయిందన్న విషయం తెలుసుకొని బాధ అనిపించి తనకు కూడా కొంత సాయం అందించాం ఇదే రీతిలో కూడా నియోజకవర్గంలో ఎందుకంటే ఈ ప్రభుత్వం వాస్తవంగా ఆటో డ్రైవర్లకు ఇచ్చినటువంటి ప్రధాన హామీని విస్మరించింది ఆటో డ్రైవర్లందరూ కూడా కాయ కష్టం చేసుకొని కష్టపడి జీవనం సాగిస్తున్నటువంటి కుటుంబాలందరూ కూడా వాళ్ళకి ఆశ చూపించి ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇప్పటికీ రెండేళ్ళు కావస్తున్నా కానీ ఆ హామీని తుంగలో దొక్కి మర్చిపోయి పాలకులు ప్రవర్తిస్తున్నారు మరి వాళ్ళకు గుర్తి చేద్దామన్న ఉద్దేశంతో నేను ఇక్కడ మరి ముఖ్యంగా ఓన్లీ రామగుండం నియోజకవర్గంలో ఈ సేవా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది ఇప్పటి నుండి కూడా ఎవరికైనా ఆటో డ్రైవర్లకు కూడా ఏమైనా కష్టాలన్నా కానీ నా దృష్టికి తీసుకురండి మా ఫౌండేషన్ తరఫున సాయం అందిస్తాం ఖచ్చితంగా కూడా వాళ్ళందరినీ కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకుంటాం ధన్యవాదాలు